నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో వైజాగ్ లో జరగనున్న ఇండస్ట్రియల్ పార్ట్నర్షిప్ సమ్మిట్ కు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు హాజరు కావాలని ఏపీఐఐసి జోనల్ మేనేజర్ రమణారెడ్డి కోరారు. కాకినాడ రూరల్ రమణయ్యపేట ఏపీఐఐసిలోని తన ఛాంబర్లో మీడియాతో మాట్లాడుతూ, ఇండస్ట్రియల్ సంబంధించిన వారు వైజాగ్ లో ఈ నెల పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో జరుగు సమ్మిట్ కు తప్పక హాజరు కావాలని కోరారు. ఏపీఐఐసికి సంబంధించి ఇండస్ట్రీలో ఉన్న కొన్ని సమస్యలు త్వరలోనే పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తామని అన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ధ్యేయంగా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు బాసటగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ మరియు ఇండస్ట్రీస్ మినిస్టర్ టీజీ భరత్ పిలుపు మేరకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని ప్రతి ఒక్క పారిశ్రామికవేత్త తరలి రావాలని కోరారు.
నేను జోనల్ మేనేజర్ ఏపీఐఐసి. ఇండస్ట్రీ డ్రైవ్లో భాగంగా మన కాకినాడ జోన్కు సంబంధించి కాకినాడ జిల్లా, అదే రకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, ఈస్ట్ గోదావరి, ఈ మూడు జిల్లాలకు సంబంధించి గత మూడు వారాలుగా ప్రతి ఇండస్ట్రియల్ పార్క్లో కూడా ఈ శానిటేషను అండ్ క్లీనింగ్నెస్ యాక్టివిటీ, అదే రకంగా ప్లాంటేషను, వీటన్నిటికి సంబంధించి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అదే రకంగా నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో Visakhapatnam లో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించాలి, అదే రకంగా ఎక్కువ పెట్టుబడులని తీసుకొచ్చి రాష్ట్రంలో ఎంప్లాయ్మెంట్ ఎక్కువ మందికి క్రియేట్ చేయాలి అనే ఆలోచనతోటి ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇప్పటికే ఉన్న ఇండస్ట్రియల్ పార్క్స్లో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, ఉన్నటువంటి ఎంటర్ప్రైజెస్ అందరికీ కూడా ప్రభుత్వం ఏదైతే పారిశ్రామిక విధానాలలో ప్రకారం ఏదైతే ఇన్సెంటివ్స్ కానీ, పరిశ్రమలకు స్థాపనకు మెరుగైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ రకంగా అయితే ఇవ్వాలనే ఆలోచనతోటి ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మనం ప్రతి ఐలాలో కూడా అక్కడ ఉన్నటువంటి సర్వీస్ సొసైటీ కార్యవర్గ సభ్యులతో కానీ, అక్కడ ఉన్నటువంటి ఎంటర్ప్రైజెస్తో కానీ సమావేశాలు ఏర్పాటు చేయడం, మరి కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా ప్రయత్నం చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి.
మరి ఎంటర్ప్రెన్యూర్స్ అందరూ కూడా పూర్తి సహకారంతో ప్రతి ఐలాలో కూడా మోడర్నైజేషన్ తీసుకురావాలి. ఎక్కడైతే మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్యాప్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ఐడెంటిఫై చేసి వాటిని కూడా ఫిల్ చేసే కార్యక్రమానికి, ఎందుకంటే ముందుగా మనకి ఫైనాన్షియల్గా చూసుకున్నట్టయితే కొన్ని ఐలాస్లో సఫిషియెంట్గా ఫండ్స్ ఉన్నాయి. అక్కడ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ మనం చేయగలిగే అవకాశం ఉంది. కొన్ని ఐలాలకు సంబంధించి ఫండ్స్ మరి ప్రాపర్గా మనకి అందుబాటులో లేకపోవడం వలన అక్కడ కూడా మరి ఏపీఐఐసీ క్యాపిటల్ ఫండ్ నుంచి ఫండ్స్ ఇవ్వాలని చెప్పి కోరడం కూడా జరిగింది. ముఖ్యంగా సర్పవరం, రమణయ్యపేట ఇటువంటి చోట్ల కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటినన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా మరి మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారు కానివ్వండి, అదే రకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, అదే రకంగా పరిశ్రమల శాఖ మంత్రి వర్యులు శ్రీ టీజీ భరత్ గారు, ఏపీఐఐసీ చైర్మన్ గారు, ఎంఎస్ఎంఈ మినిస్టర్ శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారు, వీరందరి సమక్షంలోనూ కూడా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా సక్సెస్ఫుల్గా చేయడానికి మరి మేము ప్రయత్నం చేస్తున్నాం.